యూనివర్సిటీ అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్, జాతీయ అంతర్జాతీయ ర్యాంకులు, అద్భుతమైన పరిశోధనలు, ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు ఏపీలోని యూనివర్సిటీలన్నీ పొలిటికల్ సెంటర్లుగా మారిపోయాయి. కులపతులు కూడా కులాల వారీగా అపాయింట్ అవుతున్నారు. సిఫారసు లేఖలు, రాజకీయ జోక్యాలతో యూనివర్సిటీలన్నీ మసకబారుతున్నాయి. తాజాగా ఏపీలో వీసీల పంచాయతీ నడుస్తోంది.
చంద్రబాబు ప్రభుత్వం వచ్చి రాగానే ప్రక్షాళన దిశగా చర్యలు తీసుకోవడం మొదలైంది. పాలనా పరంగానే కాకుండా విద్యారంగంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని 19 యూనివర్సిటీల వీసీలను రాజీనామా చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన వీసీల నియామకాల్లో అవకతవకలు జరిగాయని, అర్హత లేని వాళ్లకు వీసీలుగా అవకాశం కల్పించారని, ఫలితంగా సరస్వతి నిలయాలుగా బాసిల్లాల్సిన యూనివర్సిటీ క్యాంపస్లు కాస్త రాజకీయ కేంద్రాలుగా మారాయని టీడీపీ మొదట్నుంచి ఆరోపిస్తూ వస్తోంది. అధికారంలోకొచ్చాక వీసీలపై సర్కార్ దృష్టి సారించింది. ఇటీవలే పలువురు వీసీలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి నియమించిన వారిని ఎలా సాగనంపాలి అన్న దానిపైనే కసరత్తు చేస్తోంది. గవర్నర్ ఆమోదముద్రతో అపాయింట్ అయిన వీసీలను ప్రభుత్వం సాధారణ బదిలీలు చేయలేదు. రాజ్యాంగబద్ధమైన పదవి కావడంతో వాళ్లని తొలగించడం అంత సులువైన విషయం కాదు. అయితే ఇప్పటికే ఎస్వి, ఎస్కేడి, జేఎన్టీయూ యూనివర్సిటీల వీసీలు రాజీనామా చేశారు. తాజాగా ఆంధ్ర యూనివర్సిటీ వీసీ కూడా తన పదవికి రాజీనామా చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అపాయింట్ అయిన వీసీ ప్రసాద్ రెడ్డి అప్పటి అధికార పార్టీ నేతలకు అనుకూలంగా పనిచేశారు అన్న విమర్శల్ని ఎదుర్కొన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ వీసీ కార్యాలయం కాస్త రాజకీయ పార్టీ ఆఫీస్గా మారిపోయిందని టీడీపీ విమర్శలు గుప్పిస్తోంది. దీనికి తోడు యూనివర్సిటీల్లో పదోన్నతుల్లో సామాజిక న్యాయం పాటించలేదన్న ఆరోపణలు సైతం ప్రసాద్ రెడ్డిపై వచ్చాయి. 1987 నుంచి అంటే దాదాపు 37 ఏళ్లుగా ఆంధ్ర యూనివర్సిటీలో రిజిస్టర్గా, రెక్టార్గా, ప్రిన్సిపల్గా, హెచ్ఓడీగా అన్ని పరిపాలనా స్థాయిల్లో పనిచేసిన అనుభవం ప్రసాద్ రెడ్డిది. వైసీపీ అధికారంలోకొచ్చాక ఆయన్ని వీసీగా నియమించింది. అంతకుముందు వైఎస్ జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో యూనివర్సిటీల్లో విద్యార్థులతో చేసిన కార్యక్రమాల్లో అత్యుత్సాహాన్ని చూపించారని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రసాద్ రెడ్డిని సస్పెండ్ చేసింది. అనూహ్యంగా వైసీపీ అధికారంలోకి రావడంతో ప్రసాద్ రెడ్డిని ఏకంగా వీసీగా నియమించింది. అయితే వీసీ ప్రసాద్ రెడ్డి యూనివర్సిటీని ఫక్తు రాజకీయ కేంద్రంగా మార్చేశారని, ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంచి గుర్తింపును మసకబారేలా చేశారని టీడీపీ ఆరోపించింది. యూనివర్సిటీలో బహిరంగంగా జగన్, విజయసాయిరెడ్డి పుట్టినరోజు వేడుకలు, పార్టీ కార్యకలాపాలు నిర్వహించాడన్న అపవాదు మూటగట్టుకున్నారు.
ఎవరైనా ఫిర్యాదు చేస్తే పోలీస్ కేసు పెట్టించి మరీ వేధించారని బాధితులు వాపోయారు. మొత్తానికి ప్రసాద్ రెడ్డి తన పదవికి రాజీనామా చేయడంతో ప్రస్తుతానికి ఆ గొడవ సద్దుమణిగింది. దేశ విదేశాల్లో యూనివర్సిటీలన్నీ టాప్ టెక్నాలజీతో ముందుకు దూసుకుపోతుంటే మన యూనివర్సిటీలు మాత్రం రాజకీయ నాయకుల చేతుల్లో చిక్కి చతికిలపడిపోయాయి. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి యూనివర్సిటీల రచ్చ మొదలవుతోంది. తమకు అనుకూలమైన వారిని వీసీలుగా తెచ్చుకోవడం షరామామూలైంది.